1. పునరుత్తానం. ఈ ప్రపంచంలో ఎందరో మహాపురుషులు జన్మించారు. అన్ని మతాలు వాళ్లను అనుసరించే ఏర్పడ్డాయి. వాళ్ళ పేర్లతో మతాలు, గుళ్ళు, గోపురాలు, చర్చిలు నిర్మాణం జరిగాయి. కట్టుబాట్లు ఏర్పడ్డాయి. ఇప్పుడు సాక్షాత్తు ఆ మహాపురుషులే తిరిగి వచ్చినా వాళ్ళని గుర్తించే స్థాయిలో ఎవరూ లేరు. ఆ మహాపురుషులు నిజంగా భూమిపైకి వస్తే మతం పేరుతో జరుగుతూ ఉన్న దోపిడీలను, మారణకాండలను చూసి ఆశ్చర్యపోతారు. అసలు మనుషులే వాళ్ళని గుర్తించరు. గుర్తించినా కానీ ప్రయోజనం ఉండదు. దాస్తోవ్స్కీ ప్రపంచ ప్రసిద్ధి రష్యన్ రచయిత. మానవ మనస్తత్వ లోతుల్ని ఆవిష్కరించిన మహారచయిత. బ్రదర్ కరమజోవ్ అనే ప్రసిద్ధి నవల ఆయింది. అందులో ఆసక్తికరమైన ఒక సంఘటన చెప్పాడు. ఆ నవల 19వ శతాబ్దంలో వచ్చింది. అంటే అప్పటికి 1800 సంవత్సరాల క్రితం జీసస్ జన్మించాడు. స్వర్గంలో ఉన్న జీసస్ ఆలోచనలో పడ్డాడు. నన్ను సిలువ ఎక్కించి 1800 సంవత్సరాలు గడిచాయి. అప్పటికి నన్ను ఎవరూ నమ్మేవాళ్లు లేరు. పైగా నాకు శత్రువులు ఉండేవాళ్ళు. వాళ్ళు నన్ను సిలువ ఎక్కించారు. ఈ 1800 సంవత్సరాల్లో పరిస్థితుల్లో ఎంతో మార్పు వచ్చి ఉంటుంది. ప్రపంచంలో దాదాపు సగం మంది నన్నే నమ్మేవాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా నా పట్ల భక్తి ప్రపత్తులను ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా చర్చిలు ఉన్నాయి. అక్కడ నేను చెప్పిన పవిత్ర వాక్యాలనే చెబుతా ఉన్నారు. అందరూ నా ఆరాధకులే. అంతేకాదు, వాళ్ళు నా సువార్త ప్రచారకులు. ఇది నిజంగా సరైన సమయం. ఇప్పుడు నేను భూలోకానికి వెళితే అందరూ నన్ను అఖండ గౌరవంతో ఆహ్వానం పలుకుతారు. నన్ను చూసి పరవశించిపోతారు. ఊరూరా ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు అని ఒక ఆదివారం తన జన్మస్థలం అయినటువంటి జెరూసలంలో ప్రత్యక్షమై ఒక చెట్టు కింద కూర్చున్నారు. అది ఆదివారం. అందరూ చర్చకు వెళ్ళి ప్రార్థనలు చేసుకుని ఇళ్లకు వెళుతూ ఉన్నారు. వాళ్ళు వెళుతూ చెట్టు క్రింద ఉన్న జీసస్ని చూసి ఆశ్చర్యపోయారు. అచ్చం తమ ఇళ్లల్లో, గుళ్ళల్లో, పటాల్లో, చర్చిల్లో ఉన్నట్లే ఉన్నాడు.
ఆశ్చర్యం ఏమిటి అంటే అతని దగ్గరకు వచ్చి, మొత్తానికి నువ్వు అచ్చం జీసస్ లాగే ఉన్నావు, వేషం చాలా బాగుందయ్యా, ఏ కంపెనీ నుంచి వచ్చావు అన్నారు. జీసస్, నేను నాటక కంపెనీ నుంచి రాలేదు, నిజంగానే నేను జీసస్ని అన్నాడు. అందరూ నవ్వి, నువ్వు జీసస్వా, నీ వేషం అలా ఉంటే జీసస్లా ఉన్నావు అనుకున్నాం, ఆ మాత్రానికి నేనే జీసస్ని అంటావా అన్నారు. జవాబు చెప్తూనే వింతగా చూసి వెళుతూనే ఉన్నారు. కొంతసేపటికి జనాల్లో ఫాదర్ కూడా వచ్చాడు. తెల్ల బట్టలు వేసుకుని మెడలో బంగారు శిలువ వేసుకుని ఉన్నాడు. అందరూ ఫాదర్కి నమస్కారం చేస్తూ ఉన్నారు. జీసస్ కూడా, ఫాదర్ కూడా, వేషం బాగుందయ్యా, అచ్చం జీసస్ లాగే ఉన్నావు అన్నాడు. జీసస్, ఇది వేషం కాదు, నేను నిజంగానే జీసస్ని, స్వర్గం నుంచి భూమి మీదకి దిగి వచ్చాను, నా జన్మస్థలాన్ని చూద్దామని దిగాను ఇక్కడ. ఆ మాటలు విని వీడెవడో పిచ్చివాళ్లా ఉన్నాడు, అహంకారంతో తనే జీసస్ని అంటున్నాడు, వీణ్ణి బంధించండి అన్నాడు. అందరూ జీసస్ని పట్టుకున్నారు. జీసస్ ఫాదర్ని చూసి, నువ్వు కూడా నన్ను గుర్తుపట్టలేదా? మెడలో సిలువ ధరించావు, అదే బంగారం సిలువ. నన్ను సిలువ వేశారు, సిలువ మీద మనిషిని వేలాడదీశారు. కానీ సిలువను ఎక్కడైనా మెడలో వేసుకుంటారా? అదే బంగారం సిలువ. నేను చేసిన త్యాగమంతా ఇట్లా విపరీతంగా మారింది అన్నాడు. అందరూ కలిసి జీసస్ని జైల్లో బంధించి వెళ్ళిపోయారు. జీసస్ ఆలోచనలో పడ్డాడు. అర్ధరాత్రి పూట ఎవరో చెరసాలలోకి వచ్చినట్లుగా అనిపించింది. ఆశ్చర్యం. ఫాదర్ వచ్చాడు. అటూ ఇటూ చూసి జీసస్ కాళ్ళ మీద పడ్డాడు. జీసస్ ఆశ్చర్యపోయాడు. ఫాదర్, జీసస్, నేను మిమ్మల్ని గుర్తుపట్టాను, కానీ జనం ముందు ఆ సంగతి ఒప్పుకోలేను. ఎందుకు అంటే మీ దయ వల్ల మా వ్యాపారం చాలా బాగా జరుగుతూ ఉంది. మీరు మళ్ళీ వచ్చారు అంటే వెనకట్లా ఊరుకోరు, అన్యాయాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తారు, పరిస్థితి తల్లకిందులవుతుంది. దయచేసి వెంటనే వెళ్ళిపోండి అని వేడుకున్నాడు. అప్పుడు జీసస్ చాలా ఆశ్చర్యం పోయాడు.
మన యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నది. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు సర్వ.